ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నార్జం కాయలు వాటి యొక్క పండ్లు వాటి ఉపయోగాలు మీకు చూపెడతాను. చూడటానికి రెడీగా ఉండండి ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి.
చూడవా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నార్జం చెట్టు ఎత్తుకులాడదాము ఎక్కడుందో. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది చూడండి. ఇదిగో ఈ నార్జమ కాయలు, మేమైతే నార్జమ కాయలు అంటే ఇదిగో పూత కూడా ఉంది ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఇది ఇది ఈ ఈ పండ్లు అయితే చాలా జాగ్రత్తగా తినాలి, లేకపోతే ఇదిగో ఇది చూడండి ముళ్ళులు బాకులు బాకులు ఉన్నాయి చూడండి. ఇదిగో చూడండి, ఈ పండు అయితే తింటే ఎంతో రుచిగా, రుచే కాదు కొన్ని జబ్బులు కూడా ఈ పండు మంచిదని అంటారు పెద్దలు, మనకు తెలియదు పూర్తిగా అయితే. కానీ తింది నేను పది నాకు పది సంవత్సరాల వయసు అప్పుడు నేను టేస్ట్ చేశాను ఈ పండు దీన్ని. అప్పుడు అడవికి వచ్చి మరి బర్రెలు బర్రెలు మా బర్రెలు మేమే మేపకు రావాలి, చిన్నపిల్లలు ఎవరింట్లో వాళ్ళే ఆ పిల్లలే. మేము అప్పుడు స్కూల్కి వెళ్ళేది లేదు కాబట్టి అప్పట్లో స్కూల్కి వెళ్ళి ఏమి లేవు, ఉన్న పోయేవాళ్ళం కాదు, ఇదే ఈ పనులే చేసుకునేవాళ్ళం. చాలా పనులు, బర్రెలు కాసుకోవటం అవన్నీ చూడండి. అప్పుడు టేస్ట్ చేసినప్పుడు చాలా ముళ్ళు గుచ్చుకున్నాయి నాలుగు, తెలియక తినేసా. ఇప్పుడు చూద్దాం ఈ యొక్క పండు. మరి ఇదిగో పండు ఒకదాన్ని తెచ్చుదాము. ఇక్కడ ఉంది కదా పండు మంచిది, చూద్దాం దీన్ని. చూడండి, ఇది పండుని ఇది పండుని తెంచాను. మరి దీని టేస్ట్ ఎలా ఉంటుందో ఏందన్నది. ఇది చాలా రోజుల తర్వాత నాకు పండ్లు కనపడ్డాయి, చాలా సంతోషంగా ఉంది. దీన్ని ముందు కొంచెము నేలకు రుద్ది ఆ తర్వాత దీన్ని మనము తీయాలి, తినాలి.
చూడు, తిను.
దీన్ని ఫ్రెండ్స్ లోపల ఎర్రగా ఉంటుంది, చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంది అన్నది.
కోసినవా వాటిని?
ఇక్కడ అది దాన్ని ఇట్లా తీ.
రుద్దు బాగా.
ఇది వద్దు.
ఇప్పుడు ఇది ఇది ఇటు చూపి కెమెరా,
తింటా చూపించు. ఇది ఇది చూడు,
ఇది దాన్ని ఎదురు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నార్జం చెట్టు అయితే తీశాను
తింటా చూపించావు. తింటారు దాన్ని.
ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంతో చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎర్రగా ఉంది లోపల. చూడండి ఫ్రెండ్స్, చేతులు కూడా ఎర్రగా అయిపోయినాయి. మరి ఫ్రెండ్స్, మీకు నార్జం కాయ ఆ చెట్టు ఉపయోగాలు చూపెట్టాను కదా. చాలా అరుదుగా దొరికే పండ్లు ఇవి, చాలా తక్కువ దొరుకుతాయి మనకు. అన్నప్పుడల్లా అన్నిట్లాగా దొరికే కాదు. అడవిలో ఒకేసారి పది పన్నెండు రకాల పండ్లు, చెట్లు పండ్లు మనకు దొరుకుతాయి. ఇప్పుడు మనము నార్జం చెట్టు వాటి ఉపయోగాలు చూసాం కదా. అలాగే మరి అక్కడి నుంచి కూడా మేకలు గొర్రెలు తోలుకొని వస్తున్నారు. ఇంకా
వస్తుంది.
మరి కొన్ని చూద్దాం ఇంకా ఏమిదో కనపడతాయి మనకు అడవిలో. ఇవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇంకొక పది ఇరవై రోజుల తర్వాత వస్తే పండ్లు బాగుంటాయి, బొలసకాయలు కానీ ఇవన్నీ కూడా. మరి నార్జంకాయ తింటే మాత్రం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే చెప్పాను కదా, నేను పది సంవత్సరాల వయసు అప్పుడు మాత్రమే తిన్నాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై రెండులో అప్పుడు చిన్నపిల్లని కదా. ఇప్పుడు నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్.
తర్వాత ఇదే మళ్ళీ తినడం. ఎర్రగా అది ఎలా ఉంటుందంటే మన అమెరికా నుంచి ఏదో పండ్లు వస్తాయి కదా, ఆ పండులాగా ఉంటుంది. మరి చూడండి, పక్షులు మిమ్మల్ని చూసి లేచి అరుస్తున్నాయి. చెట్లు హాయిగా ఉండేవి కదా, వాటిని మనం కొంచెం ఇబ్బంది పెట్టినట్టున్నాము, కనపడలేక లేచిపోయినాయి. నో ప్రాబ్లం, అవి అలాగే చేస్తూ ఉంటాయి, మళ్ళీ ప్రశాంతంగా కూడా ఉంటాయి. మరి నేను ఎంత చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి చూడండి, ఇక్కడ మళ్ళీ ఇంకో బలుసు చెట్టు కూడా ఉన్నాయి. మొన్న మొన్న వారంకి నాలుగు రోజుల కింద వచ్చినప్పుడు ఈ చెట్లన్నీ పచ్చికాయలు, ఇప్పుడు దోరకాయలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయి. ఒక్క వారం రెండు వారాలు అయితే వారం నాలుగు రోజులలో చూడండి బాగా మాగుతాయి. అప్పుడు మనం ఎంజాయ్గా తినొచ్చు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి తింటున్నాను. Okay bye. ఈ చంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.